Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి రాఖీ బాక్సస్ Tikli boxes చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మనం రాఖీ కొన్నప్పుడు వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ బాక్సెస్ని టిక్లీ బాక్సెస్ని ఏ విధంగా రీయూజ్ చేశానో చూపించబోతున్నానండి. ఈ రాఖీ బాక్స్లో వచ్చిన వైట్ దాన్ని ఫోమ్ అంటారండి. ఈ ఫోమ్ని కూడా నేను రీయూజ్ చేశాను. ఇక్కడ ఈ రాఖీ బాక్సెస్ని నేను ఏ విధంగా యూజ్ చేశానంటే, మన దగ్గర జ్యువెలరీ ఉంటుంది కదండి, జ్యువెలరీ అన్నింటినీ కూడా నేను ఇలాంటి చిన్న చిన్న బాక్సులలో పెట్టుకుంటాను. మన దగ్గర ఉన్న చిన్న చిన్న చైన్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న చైన్స్ అయితే ఆ బాక్సెస్లో సరిపోతాయి. ఈ విధంగా నేను ఈ చైన్ని ఇందులో బాక్స్లో పెట్టుకుంటాను. అదేవిధంగా ఇంకో ఆర్నమెంట్ పాపడ బిళ్ళ, దీనికి అన్ని స్టోన్స్ ఉన్నాయండి. ఈ స్టోన్స్ అన్నీ ఊడిపోకుండా ఉండడానికి నేను ఈ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి జ్యువెలరీ కూడా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయండి, త్వరగా దొరుకుతాయి. నెక్స్ట్ మన దగ్గర ఉన్న Tikli boxes ఉన్నాయి కదండి, ఆ టిక్లీ బాక్స్లో ఉన్న ఫోమ్ని కూడా నేను రీయూజ్ చేశాను. నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వచ్చిన ఫోమ్స్ ఉంటాయి కదండి, ఈ ఫోమ్స్ అన్నింటినీ కూడా నేను ఏ విధంగా యూజ్ చేశానో చూసేయండి. రాఖీ బాక్స్లో వచ్చిన ఫోమ్స్ ఉన్నాయి కదండి, ఈ ఫోమ్స్ అన్నింటినీ నేను 2-3 పీసెస్గా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదండి, ఆ పీసెస్ కొంచెం లావుగా ఉంటే లావుగా ఉన్న వాటికి హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకొని మన దగ్గర ఉన్న జ్యువెలరీ ఉంటుంది కదా, ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ అన్నింటినీ కూడా ఈ ఫోమ్లో సెట్ చేసి పెట్టుకోవచ్చు. చూసేయండి, లావుగా ఉన్న ఫోమ్ అయితే ఈ విధంగా హోల్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ జ్యువెలరీని అన్నింటినీ కూడా ఈ ఫోమ్లో ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ ఫోమ్కి అన్ని ఇలా అన్ని జ్యువెలరీని అన్నీ పెట్టేసిన తర్వాత మన దగ్గర జిప్లాక్ కవర్స్ కానీ ప్రెస్సింగ్ కవర్స్ కానీ ఉంటాయి కదండి, ఆ కవర్లన్నింటిలో పెట్టేసుకుంటే మనము జ్యువెలరీ కూడా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. మనం ఎక్కడైనా లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు జ్యువెలరీని కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. నేనైతే వీటన్నింటినీ ఈ విధంగా రీయూజ్ చేశాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న బాక్సెస్ అన్నింటినీ కూడా జ్యువెలరీ పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని కమ్మలన్నింటినీ ఫోమ్కి అయితే పెట్టేశానండి. ఇలా ఫోమ్కు పెట్టేసిన తర్వాత చిన్న చిన్న ట్రాన్స్పరెంట్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ ట్రాన్స్పరెంట్ కవర్లన్నింటిలో కూడా ఈ జ్యువెలరీని సింగిల్ సింగిల్గా కవర్లలో పెట్టుకోవచ్చు, లేదా ఒకే కవర్లో కూడా ఈ జ్యువెలరీస్ అన్నింటిని కూడా పెట్టేయచ్చండి. ఇలా పెట్టుకుంటే మనము జర్నీలకి వెళ్ళినప్పుడు చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. వెయిట్ కూడా ఎక్కువగా అనిపించదు. మనకు దొరకడం కూడా చాలా ఈజీగా దొరుకుతాయండి జ్యువెలరీ. నా ఛానల్ ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క వ్యూవర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి వెరీ వెరీ thank you అండి. అదేవిధంగా నా ఛానల్ ఇంకా ముందుకెళ్ళేలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel అండి. Thank you everyone for watching my videos. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you everyone.